Mangalagiri 8, 9 వార్డులలో ఎంటీఎంసీ ఆధ్వర్యాన స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో commissioner Aleem Basha, additional commissioner K Shakuntala, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు స్వచ్ఛ మంగళగిరిలో మన కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు, మిగతా మున్సిపల్ స్టాఫ్, సచివాలయ స్టాఫ్ వాళ్ళు మరియు ఆర్పీ గ్రూప్ సభ్యులందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు. తడి చెత్త, పొడి చెత్త విడివిడిగా వేయమని చెప్పి, మరియు ప్లాస్టిక్ కవర్లు వాడొద్దని చెప్పేసి, చెత్తను కాలువలో వేయొద్దని చెప్పి, చేతి సంచులు మాత్రమే బయటకు వెళ్ళేటప్పుడు, ఇదివరకు మనం బయటకు వెళ్ళేటప్పుడు చేతి సంచులు తీసుకువెళ్ళే వాళ్ళం, ఇప్పుడు కూడా అదే సిస్టమ్ని మనం ఫాలో అవ్వాలని చెప్పేసి చెప్తున్నారు స్వచ్ఛ మంగళగిరి మన వాళ్ళందరూ కూడా. ఇప్పుడు వాళ్ళం మేమందరం కూడా పాటించి స్వచ్ఛ మంగళగిరికి చేయూతనిద్దామని చెప్పేసి ప్రారంభిస్తున్నాం.
గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఆదేశానుసారం ఈరోజు స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు అందరూ మా 8వ వార్డు విచ్చేసి ఈ కార్యక్రమం గురించి ప్రజలకు వివరించి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరుతున్నారు.
సభ్యులు గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆదేశానుసారం స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం నెల రోజులు ప్రాసెస్ పెట్టారు. దానిలో భాగంగా ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు, సెక్రటరీ గారు, మున్సిపల్ స్టాఫ్ సిబ్బందితో సహా వచ్చి మంగళగిరి ఆంజనేయ కాలనీ 8వ వార్డు, రివర్స్ కాలనీ ఆంజనేయ కాలనీలో సాయినగర్ ఈ మూడింటికి కలిపి ఈ కార్యక్రమం జయప్రదంగా సాగుతుంది. మనం ఎంత చేసినా కానీ జనం అంటే ప్రజలు సహకరించకపోతే స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం లోకేష్ గారు పెట్టిన దానికి ఉపయోగం ఉండదు. ప్రజలు కూడా సానుకూలంగా స్పందించాలి. చెత్తని ఇళ్లలోనే ఉంచుకుని చెత్త బండి వచ్చినప్పుడు మాత్రమే బయటకు వచ్చేటట్టు చేయండి. మన చేతిలో ఉందని కాలువలో వేసేయడం, మన ఇంటి ముందు లేకుండా ఉంటే చాలని చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మా బజార్లో కూడా అంటే చాలామందిని చూస్తున్నాము. ఇంట్లో చెత్త రాగానే చెత్త బండికి రాకపోతే వెళ్ళి పెద్ద కాలువలో వేసేస్తారు. అలాంటి కార్యక్రమం తగ్గించుకొని ఒకరోజు మన ఇంట్లో ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు. దాని మీద అంతకాదు మూత పెట్టుకోండి అన్నాం. ఏ దోమలు.
ఈ నగరం నగరవాసులందరికీ ఆరోగ్యం అందిద్దాం, మంచి ఆరోగ్యం అందిద్దాం. ఇది మన నగరం, ఇది మన.